హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను కదా. కొంచెం గ్యాప్ ఎక్కువ తీసుకున్నానులేండి, కుదరలేదు వీడియో పెట్టడానికి. పెళ్లి వీడియోలన్నీ చూసేశారు, హల్దీ చూశారు.
ఇప్పుడు రిసెప్షన్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఈ వీడియోతో ఈ మ్యారేజ్ సిరీస్ కంప్లీట్ అయిపోతుంది.
రిసెప్షన్ వచ్చేసి హైదరాబాద్లో హార్మోని కోర్ట్యార్డ్ అనే రిసార్ట్లో జరిగింది. రిసార్ట్ అయితే చాలా బాగుందండి, చాలా విశాలంగా ఉంది.
అక్కడ నేను ఒక
స్పెషల్ గెస్ట్ని అయితే మీకు పరిచయం చేయిస్తాను. సో అందరం కలుసుకున్నాం, మళ్ళీ పెళ్ళిలో కలుసుకున్నట్టుగా మళ్ళీ రిసెప్షన్లో కూడా కలుసుకున్నాము. చాలా ఎంజాయ్ చేసాం. మా ఎదురింట్లో ఒక ఫ్యామిలీ ఉండేవారు అని చెప్పేదాన్ని కదా, ఇద్దరు చిన్న పిల్లలు ఉండేవారు. నా వీడియోలో కూడా కనిపిస్తారు అప్పటి వీడియోస్లో. సో వాళ్ళు కూడా వచ్చారండి రిసెప్షన్కి. తనే స్పెషల్ గెస్ట్, గుండె అయింది, తిరుపతి వెళ్ళింది. ఎంత క్యూట్గా ఎక్స్ప్రెషన్ ఇస్తుందంటే అలిగింది. ఇప్పుడు ఏదో అడిగితే ఇవ్వలేదని చెప్పి అలిగింది. ఇంకా అటు సైడ్ కూర్చుంది కదా తను, వాళ్ళ మమ్మీ, నా సిస్టర్ అండి. సిస్టర్ ఎంత ఉంటుందో అంతకంటే ఎక్కువ ఉంది నాతో ఉన్న రోజులు. చాలా బాగుండేది, చాలా సరదాగా ఉండేవాళ్ళం. ఇద్దరం కలిసి షాపింగ్కి వెళ్ళేవాళ్ళం, ఏమైనా కొత్త శారీస్ తెచ్చుకుంటే చూపించుకునే వాళ్ళం. చాలా బాగా గడిచేయండి ఆ డేస్ అయితే, నేను ఎప్పటికీ మర్చిపోలేను. అందుకే ఇప్పుడు చాలా మిస్ అవుతుంటాను ఎదురుగా వాళ్ళు లేకపోయేసరికి. ఇంక ఇటు పక్కన మా ఫ్రెండ్స్ అంతా కూర్చున్నారు. సో కొత్త జంట కోసం వెయిట్ చేస్తున్నాము మేమందరం. సో ఆ పిల్లల్ని చూడగానే ఇంకా కాసేపు వాళ్ళతో అయితే ఆడుకోవాలనిపించింది. వాళ్ళు కూడా ఇంకా మర్చిపోలేదండి. ఇద్దరు, తను చిన్నది, ఇగో తను పెద్దది, తిని కూడా ఉంటుంది నా వీడియోలో. ఇద్దరు ఎంత క్యూట్గా ఉంటారంటే అస్సలు టైం అనేది తెలియదండి వాళ్ళతో ఉంటే. వాళ్ళు కూడా ఇంకా మర్చిపోలేదు తెలుసా, ఎప్పుడు చూసినా ఎన్ని రోజులకి చూసినా అత్త అత్త అని చెప్పి దగ్గరకు వస్తారు. నాకంటే ఇంకా మా ఆయన ఇంకా చాలా ఎక్కువ అలవాటు అయిపోయారు. ఇంకా నెక్స్ట్ మా ఫ్రెండ్స్ అంతా కలిసి ఫొటోస్ దిగాము.
కాగండి ఒక్క నిమిషం.
Thank you. ఆగు, ఫోటో తీసుకో.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అన్న. నువ్వు చెప్పు, నీ పేరేంటి?
నందిక.
నీ పేరేంటి?
జెస్సికా.
నాది. నీది పేరేంటి? నీదేం పేరు? పడతాం పడతాం.
దా దా దా.
నీది పేరేంటి?
జెస్సికా.
అవును, ఏం పేరు నీది?
నీది ఏం పేరు? జెస్సికా.
జషు.
జెస్సు. జెస్సు.
వాళ్ళు ఎప్పుడైతే మా ఎదురింట్లో నుంచి వెళ్ళిపోయారో ఆ లోటు అయితే నాకు ఇప్పటికీ తెలుస్తుంది. ఎందుకంటే పిల్లలు బాగా అలవాటు అయ్యారు. అందుకే అప్పుడప్పుడు వెళ్తుంటాను, కలిసి వస్తుంటాను, వాళ్ళు కూడా వస్తుంటారు. సో మా ఫ్రెండ్ కుమారితో కూడా చిన్న వీడియో తీసుకున్నాను. సో అబ్బాయిని అమ్మాయిని కూడా చూపిస్తాను రిసెప్షన్ డ్రెస్లో ఎలా ఉన్నారో. చాలా క్యూట్గా ఉన్నారండి వాళ్ళైతే. స్టేజ్ బాగా డెకరేషన్ చేశారు కదా. ఇంకా మేము గ్రూప్ ఫొటోస్ కొన్ని ఫొటోస్ సింగిల్గా కూడా దిగాము. ఇంకా నేను తన గురించి అయితే తప్పకుండా చెప్పాలండి. మా అమ్మ అనండి, అమ్మలాగానే అనుకుంటాను నేను ఎప్పుడు. సో ఎంత హ్యాపీగా ఉండేదాన్నో ఎదురుగా ఉన్నప్పుడు. ఆ ఫ్యామిలీని అయితే నేను చాలా మిస్ అవుతాను.
వాళ్ళు వెళ్ళిపోయాక ఆ లోటు నాకు బాగా తెలిసింది. చాలా లోన్లీగా అనిపించింది. ఎందుకంటే ఇంటి ఎదురుగా వాళ్ళు ఉండేటప్పుడు ఆ సందడి వేరే ఉండేది. ఆ పిల్లలు అసలు ఎప్పుడు మా ఇంట్లోనే ఉండేవారు. వాళ్ళంత అలవాటు అయిపోయారు. వాళ్ళు ఎప్పుడు మిస్ అవుతూ ఉంటాను. చాలా ఇష్టం అండి నాకు వాళ్ళంటే. ఒకటే ఫ్యామిలీ లాగా ఉండేవాళ్ళం ఎప్పుడు కూడా.
ఇంకా
ఇంకా మా ఫ్రెండ్ వచ్చేసిందిగా, తనతో ఒక వీడియో అయితే తీసుకున్నాను. మళ్ళీ తర్వాత బిజీ అయిపోతుంది కదా అని.
ఇంకా ఈ ఇద్దరు క్యూటీస్ మా ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మాయిలు. క్యూట్గా ఉన్నారు కదా ఇద్దరు.
ఇంకా తను వచ్చేసి నా వాకింగ్ ఫ్రెండ్, అంటే నా ఫ్రెండే, బట్ ఈవినింగ్ పూట ఇద్దరం కలిసి వాకింగ్కి వెళ్తాం కదా, సో తనతోనే వెళ్తుంటాను కదా అని చెప్పి తన్ని వాకింగ్ ఫ్రెండ్ అని సరదాగా అంటుంటాను. ఇంకొక ఫ్రెండ్ అయితే మిస్ అయింది ఈరోజు, రాలేదు. పెళ్లిలో మా ఐదుగురిని చూశారు కదా, సో మేము నలుగురమే ఉన్నాము. రిసార్ట్ అయితే చాలా బాగుంది. ఓపెన్ ప్లేస్ కదా, మంచిగా చల్ల గాలి వస్తుంది. చక్కగా ఆ ఇద్దరు పిల్లలతోని మంచిగా టైం స్పెండ్ చేశాను నేను. హాయ్ చెప్పండి. మీరు డామినేట్ చేసేసారు కుమారిని.
అది బాగున్నారా? పేరు వాళ్ళే.
ఇంకా కొత్త జంట అయితే వచ్చేసారు. వాళ్ళు వచ్చేటప్పుడు ఎంట్రీ వీడియో అయితే తీసాను, అది షార్ట్లో పెడతాను, తప్పకుండా చూడండి, చాలా బాగుంది. ఇంకా వాళ్ళిద్దరు వచ్చాక అందరం ఫొటోస్ అవి దిగాము. తర్వాత డిన్నర్కి వెళ్ళిపోయాము.
ఇంకా డిన్నర్ విషయానికి వస్తే క్యాటరింగ్కి ఇవ్వలేదండి, వాళ్ళే వండించారు. So non veg fish curry, mutton curry, chicken curry, chicken sixty five, bagara rice అన్నీ ఉండే. వెజ్లో కూడా పనీర్ కర్రీ, చోలే చనా కర్రీ, పరాటా, మిర్చి, గారె, వెజిటేబుల్ రైస్, ఇంకా చాలా ఉన్నాయండి, నాకు గుర్తు రావట్లేదు ఇప్పుడు. నిజంగా ఈ పెళ్లిలో మేమందరం చాలా ఎంజాయ్ చేసాము. ఫ్రెండ్స్ అంతా కలిసి విజయవాడ వెళ్ళాము. విజయవాడలో గుళ్ళన్నీ చూసాము. చాలా బాగా అనిపించింది. నిజంగా ఇది ఎప్పటికీ మెమొరబుల్గా ఉండిపోతుంది మాకు.
సో పెళ్లి సిరీస్ అయితే ఈ వీడియోతో క్లోజ్ అయిపోయింది. సో పెళ్ళి మ్యాక్సిమం అంతా కవర్ చేశానని అనుకుంటున్నాను. వీడియోస్ ఎలా ఉన్నాయో ప్లీజ్ కామెంట్ చేయండి అండ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ముందు ముందు ఇంకా బాగా ట్రై చేసి ఇంకా మంచి మంచి వీడియోస్తో వస్తాను. Thank you for watching. Bye all.